Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు murukulu. యాక్చువల్గా ఇది సంక్రాంతి కంటే ముందే షేర్ చేయాల్సింది, కానీ తెలుసు కదా పండగ బిజీలో పడి వీడియోనైతే షేర్ చేయడం కుదరలేదు. సరే, ఇప్పుడు మాత్రం ఏమైంది, మనకి పండగలు కరువా ఏంటి, లేదా తినాలనిపించినప్పుడైనా కమ్మగా చేసుకుని తినొచ్చు. దీంట్లో శనగపిండిని కానీ కారం కానీ ఇవేమీ యూస్ చేయమన్నమాట. తినేటప్పుడు చాలా కమ్మగా, మనం కరెక్ట్గా స్టోర్ చేసుకుంటే నెల రోజుల తర్వాత కూడా చాలా క్రిస్పీగా అనిపిస్తాయి.
మరి మీరు కూడా
వీటిని ట్రై చేయాలి అనుకుంటే రెసిపీని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఇంకా చూస్తున్నారు కదా, ఇవి చాలా క్రిస్పీగా ఉండటమే కాకుండా కొంచెం కూడా ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకోవన్నమాట. కావాలంటే మీరే చూడండి, నేను టిష్యూ పేపర్స్ వేసి వీటన్నింటినీ తీసుకున్నాను కదా, అన్నింటినీ డబ్బాలో పెట్టిన తర్వాత టిష్యూస్ చూస్తే ఎంత క్లియర్గా ఉన్నాయో, అంటే ఆయిల్ కూడా చాలా తక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయి. మరి ఇప్పుడు రెసిపీలోకి వచ్చేద్దామా. ముందుగా ఒక కప్పు పెసరపప్పుని ఓ 2 సార్లు బాగా కడిగిన తర్వాత దీనిని స్టవ్ పైన ఒక 2-3 గ్లాసుల వాటర్ని వేసి ఉడికించుకోవాలి. పెసరపప్పు అనేది మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే పెసరపప్పు ఉడికేటప్పుడు పైన ఈ తెల్లని నొరగ అనేది వస్తుంది కదా, దీనిని తీసేసి మనం పప్పునైతే ఉడికించుకోవాలి. లేదు ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకున్నా సరే మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడ తొందరగా ఉడికిపోతుందని నేను నార్మల్గా ఉడికించేస్తున్నాను. ఇక్కడ మనకి కారం కోసం నేను పచ్చిమిరపకాయలను అయితే యూస్ చేస్తున్నాను. పొడి కారం అంటే ఈ ఎర్ర కారం అయితే యూస్ చేయట్లేదు. పచ్చిమిరపకాయలు ఇలా పెసరపప్పు ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. వీటిని కూడా శుభ్రంగా కడిగి వాటి కాడలు అనేవి తీసేసి పక్కన పెట్టుకోవాలి. మనం వీటిని పెసరపప్పులో ఇలా వేసుకుని పెసరపప్పు ఒక 80% ఉడికిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలను కూడా ఆ పప్పుతో పాటు దాంట్లో వేసి ఉడికించుకోవచ్చు. కానీ ఇలా నేను చూపించిన విధంగా చేయండి. పచ్చిమిరపకాయలను కూడా సపరేట్గా ఉడికించుకొని వాటిని ఉడికేటప్పుడు ఒక చిటికెడంత ఉప్పు వేసుకుంటే మన బయటికి ఆ కారం అనేది ఆ కొంచెం ఘాటు బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న పచ్చిమిరపకాయలని అలాగే పప్పుని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. అంటే అది చల్లగా అయిన తర్వాత వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, ముందుగా పచ్చిమిరపకాయలని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఉడికించుకున్న పెసరపప్పును కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని దానిని సపరేట్గా ఒక బౌల్లోకి ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు
పిండి కలుపుకోవడానికి ఏదైనా వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో 1 కేజీ బియ్య పిండిని తీసుకోవాలి. ఈ బియ్య పిండి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా సరే లేదా షాప్ నుంచి తీసుకువచ్చిందైనా కానీ పొడి బియ్య పిండిని అయితే యూస్ చేయాలి. అలాగే ఇక్కడ కొలతల విషయానికి వస్తే ఒక పావు కేజీ పెసరపప్పుకి 1 కేజీ బియ్యపిండి అనమాట. అంటే ఒక కప్పు పెసరపప్పుకి 4 కప్పుల ఈ బియ్యం పిండిని తీసుకోవాలి. ఇలాగే అంటే 1:4 రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బియ్యం పిండిని ఇలా పళ్ళెంలోకి వేసుకున్న తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం అంత వాము, ఇంకా కొంచెం నువ్వులు వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా వాము నువ్వులు ఈ రెండింటిని కూడా లైట్గా రోస్ట్ చేసి వేసుకుంటే ఫ్లేవరు టేస్టు రెండు కూడా ఇంకాస్త ఎక్స్ట్రా ఉంటాయి. ఈసారి అలా వేయించుకొని ట్రై చేయండి. ఇప్పుడు మనం దీంట్లో వేడి చేసుకున్న ఒక 4 టేబుల్ స్పూన్ల నూనెని పిండిలో వేసి బాగా మిక్స్ చేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా మనం కలుపుకున్న తర్వాత మనకి ఆ పిండి ఉండ కట్టినట్టుగా వస్తే మనకి అది కరెక్ట్గా కలిసినట్టు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు కూడా 200 గ్రాముల నుంచి 250 గ్రాముల వరకు, అంటే తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా పిండిలో బాగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పుని ఇలా పిండిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం దీనిని కలుపుకోవడానికి వాటర్ అంటే ఈ పిండి సరిపోకుండా ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ అవసరమైతే నార్మల్ వాటర్ని కూడా వేసుకోవచ్చు. లేదా మనం మిక్సీ పట్టుకున్న ఇంకా ఈ పిండి మిక్సీ పట్టిన పేస్ట్లు వేసిన దాంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసి వాటిని అలా తిప్పుకొని ఆ వాటర్ని కూడా వేసి ఇలా చక్కగా చేతులతో పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ కారం చేతులకి కారంగా అవుతుందంటే గ్లోవ్స్ యూస్ చేసుకొని కూడా కలుపుకోండి, లేదంటే చేతులు మండే అవకాశం ఉంటుంది, అందుకని చెప్తున్నా. చూస్తున్నారు కదా, ఇలా పిండిని చాలా మెత్తగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. మనకి పిండి అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి మురుకు కూడా అంత మంచిగా చాలా క్రిస్పీగా బాగా వస్తుంది. ఇలా కలిపిన పిండిని దీనిపైన ఏదైనా ఒక తడి క్లాత్ వేసుకొని జస్ట్ ఒక 15 to 20 minutes అలా ఉంచితే మనకి అంటే పిండి కొంచెం బాగా నానుతుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని మనం మురుకులుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాసేపు పిండి నానిన తర్వాత స్టవ్ వెలిగించి వెడల్పుగా ఉండే కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఓ సైడు వేడి చేసుకోవాలి. తర్వాత మనం వేయాలనుకునే మురుకుల అచ్చుని ఇలా అరేంజ్ చేసుకొని మురుకుల గొట్టం అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దానికి ఈ లోపల ఆయిల్ని అయితే కొంచెం అప్లై చేసుకుంటే మనకి మురుకులు వేసుకునేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి. ఇలా నీట్గా ఆయిల్ని అయితే అప్లై చేసుకొని అందులో కొంచెం కొంచెంగా పిండి ముద్దని తీసుకొని దీంట్లో ఆ పిండి ముద్దను పెట్టి మనం మురుకుల్ని వేసుకోవచ్చు. మురుకులు వేసుకోవడానికి అంటే డైరెక్ట్గా అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా వేస్తారు. డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒక పళ్ళెం చిన్న చిన్న ప్లేట్ కానీ ఇలా చిల్లుల జాలి ఉంటుంది కదా దాంట్లో కానీ ఇలా వాటిపైన వేసి ఆ వాటిని తీసుకువెళ్ళి ఆయిల్లోకి ఇలా డిప్ చేస్తూ వేస్తారు. లేదా పక్కన ఒక సైడు మురుకుల్ని అచ్చులుగా వేసేసి ఉంచి ఆయిల్ వేడైన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా మురుకుల్ని ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకుంటారు. ఇలా అంటే ఎవరికి ఎలా ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించడానికి చూసారు కదా, ఇలా చిల్లుల జాలి పైన అయితే ఒకటి వేసి చూపిస్తున్నాను.
ఇక్కడ మనం నూనె వేడైందా లేదా అని చెక్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మురుకుల్ని ఆయిల్లో చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీ మురుకులు అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ నేను చేసే పద్ధతిని మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఒక సైడు ఆయిల్ అయితే వేడవుతుంది కదా, ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి ఆ కడాయిలో ఆయిల్ వేసిన తర్వాత అదే ప్యాకెట్ని ఇలా ఓపెన్ చేసేసి ఇలా కౌంటర్ టేబుల్ పైన పెట్టుకొని మొత్తం ఇక్కడ ఒక 5 to 6 మురుకులను అయితే నేను దానిపైన వేసి రెడీగా ఉంచుకుంటాను. అలా వేసుకున్న మురుకుల్ని 1 by 1 1 by 1 ఇలా ఆయిల్లోకి వేసుకుంటాను. అలాగే అవి ఫ్రై అయ్యే టైంలో మళ్ళీ నేను ఆ మురుకుల గొట్టంలోకి పిండిని అయితే వేసుకొని మళ్ళీ అలాగే మురుకుల్ని ఒక సైడు రెడీ చేసి పెట్టుకుంటాను. ఇలా అయితే మనకి అంటే చాలా టైం సేవ్ అవుతుంది. ఇవి చేయడానికి ఎక్కువ టైం తీసుకోదనమాట. ఇక్కడ మనకి ప్రాసెస్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. అంటే ఒక్కరే ఉండేటప్పుడు ఇలా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా ఒక్కలే అంటే పిండి వంటల విషయానికి వస్తే ఒక్కలే ఉన్నాము చేసుకోలేము అనే ఫీలింగ్ అయితే అందరికీ ఉంటుంది. ఓసారి నేను చూపించిన ఈ సింపుల్ పద్ధతిలో మీరు కూడా చక్కగా ప్రిపేర్ చేసుకొని ఈ పిండి వంటల్ని ఎంజాయ్ చేయండి.
చూస్తున్నారు
కదా, ఇలా ఆయిల్లోకి వేసుకున్న మురుకుల్ని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మరీ ఎర్రగా వేయించాల్సిన పని లేదు, ఎందుకంటే మనం దీంట్లో కారాన్ని యూజ్ చేయలేదు కనుక ఇవి తెల్లగానే ఉంటాయి. కానీ చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎన్ని తిన్నా కమ్మగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి.
మరి.
ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.